సీనరీ చూడండి. ఇప్పుడే డొంకలోకి వచ్చాను నేను చేలో నుంచి. ఎంత బాగుందో సీనరీ. ఇప్పుడే సూర్యాస్తమానం అయింది. ఎంత చక్కగా, నాకు చాలా ఇష్టం. ఉదయాన్నే క్యారేజ్ తెచ్చుకుంటాను నేను. నెల్లూరులో ఉంటాను. పిల్లల కోసంగా వెళ్ళాను నెల్లూరు. చదువుకుంటా ఉన్నారు. మా ఆవిడ పాపం ఉదయాన్నే లేసి క్యారేజ్ పెట్టి పంపిస్తుంది. వాటర్ బాటిల్, ఈ హెల్మెట్ కంపల్సరీ వాడతాను నేను. హెల్మెట్ లేనిదే అసలు బయటికి కూడా రాను. చూడండి ఎంత సీనరీ, ఈవినింగ్ టైము. ఎంత బ్యూటిఫుల్గా ఉంది అసలు. ఆ పక్షి అరుస్తా ఉంది చూడండి. లైటింగ్ తగ్గింది.